హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రులతో cm revanth reddy అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పాల్గొన్నారు. హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి అనే డిమాండ్పై కూడా ఈ సమావేశంలో చర్చించారు. హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు నేతలు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఏం చేయాలి అని ఆలోచిస్తున్న ప్రభుత్వం హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సుధీర్ అడిగి తెలుసుకుందాం. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సుధీర్, హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సుధీర్?
హైడ్రాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపటి క్రితం సెక్రటేరియట్ లో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందుబాటులో ఉన్న మంత్రులు అదేవిధంగా అధికారులతోటి ఆయన సమావేశమయ్యారు. ఈ సమావేశంలో చాలా వరకు హైడ్రాకు సంబంధించి జరుగుతున్న యాక్టివిటీస్ మీద పూర్తి స్థాయిలో వివరాలను అడిగి తెలుసుకున్నారు. కొంతమంది హైడ్రాకు వ్యతిరేకంగా కోర్టును ఆశ్రయించడం జరుగుతుంది. ఈ రకంగా హైడ్రాకు అడ్డు తగిలే ప్రయత్నం అయితే జరుగుతుంది కాబట్టి దీనికి చట్టబద్ధత కల్పిస్తే ఎలా ఉంటుంది అనే విషయానికి సంబంధించి అందుబాటులో ఉన్న మంత్రులతోటి అదేవిధంగా అధికారులతోటి కొన్ని సలహాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ముఖ్యమంత్రి చేశారు. కోర్టుకు వెళ్లడం ద్వారా హైడ్రా నిలబడదని దీనికి అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే హైడ్రాను కొనసాగించాలంటే ఏ విధమైన స్టెప్ వేస్తే బాగుంటుంది అనే విషయానికి సంబంధించి మిగతా మంత్రులు అదేవిధంగా అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా హైడ్రా యాక్టివిటీస్ చాలా పెరిగిపోయాయి. ఇటీవల కాలంలో విఐపీలది అదేవిధంగా ప్రముఖులకు సంబంధించిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో అక్రమ కట్టడాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బఫర్ జోన్ లో కావచ్చు, FTL లో కావచ్చు, నాలాలు పార్కులు ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్రమ కట్టడాలన్నింటినీ కూడా హైడ్రా తొలగిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో కొన్ని దాదాపుగా 240 అక్రమ నిర్మాణాలకు సంబంధించి నోటీసులను కూడా జారీ చేసింది. ఈ రోజు ఉదయం కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి కూడా ఈ హైడ్రాకు సంబంధించి ఒక ప్రత్యేక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వివిధ రకాల శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని హైకోర్టు సూచనల మేరకు మాత్రమే నడుచుకునే విధంగా హైడ్రాకు దిశానిర్దేశం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే పూర్తి స్థాయిలో అంటే ఇటు రెవెన్యూ, అదేవిధంగా ఇరిగేషన్ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండి కావచ్చు, 4-5 శాఖలకు సంబంధించి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క శాఖ సపరేట్ గా నోటీసులు జారీ చేయకుండా కేవలం హైడ్రా ద్వారానే నోటీసులను జారీ చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలిసింది. దాదాపు 72 బృందాలను ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలిసింది. సిఎస్ శాంతకుమార్ చెప్పిన వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే హైడ్రాకు పూర్తి స్థాయిలో అంటే స్ట్రెంథెన్ చేసే, బలోపేతం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికీ 72 బృందాలను కూడా హైడ్రా కోసం ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దాదాపు 3500 మంది ఇందు కోసం పనిచేస్తున్నట్టుగా కూడా ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇంత పకడ్బందీగా జరుగుతున్న హైడ్రాను ఇంకా కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో హైడ్రాను ఆపే పరిస్థితి ప్రసక్తి లేదని చెప్పేసి ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే కోర్టుకు వెళ్తే కోర్టు హైడ్రాకు సంబంధించి కొంత వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కొంత ఇరిగేషన్ కావచ్చు, లేకపోతే రెవెన్యూకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటికి పర్టికులర్ గా దాని స్ట్రెంత్ ఎంత ఉంది, దాని పరిధి ఎంత వరకు ఉంది, దాని విస్తరణ ఎంత వరకు ఉంది అనే విషయానికి సంబంధించి ఆయా అధికారులు, ఆయా శాఖల దగ్గర, అధికారుల దగ్గర కూడా పూర్తి స్థాయి వివరాలు లేవు. కాబట్టి ఇప్పుడు హైడ్రా ముందుకొచ్చి ఆ కూల్చివేతలు చేయడం కావచ్చు, బఫర్ జోన్లను కావచ్చు, FTLలను కాపాడే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అక్కడ జరిగిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అక్రమ నిర్మాణాలని ఎలా తేలుస్తారు అని చెప్పేసి హైకోర్టు ప్రశ్నించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లో హైడ్రాను ఆపివేయకుండా దాన్ని కంటిన్యూ చేయడం కోసం చట్టబద్ధత అవసరమైతే చట్టబద్ధత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. Rafi.
Thanks for updates Sudheer. Right, అది హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు నేతలు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఏం చేయాలని ఆలోచిస్తున్న ప్రభుత్వం హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని నిర్ణయించింది.